ఇదిగోండి ఒక ముప్పావు గ్లాసు గోరువెచ్చని పాలు తీసుకున్నా. అట్లాగే ఒక స్పూను ఈస్ట్ అండి, ఇన్స్టెంట్ ఈస్ట్, ఇదిగోండి డ్రై ఈస్ట్ ఒక స్పూన్ తీసుకున్నా. ఇదిగోండి ఒక స్పూన్ తీసుకున్నా. దీన్ని శుభ్రంగా బీట్ చేద్దామండి. విస్కర్తో శుభ్రంగా బీట్ చేద్దాం. ఇది బాగా కలపాలండి. ఎప్పుడైనా గోరువెచ్చని పాలు తీసుకోవాలన్నమాట, వాటర్ అయినా అట్లీస్ట్ గోరువెచ్చగా, మరీ ఓవర్ వేడి కూడా వద్దు. ఇదిగోండి శుభ్రంగా బీట్ చేసుకున్నాం కదా పాలు. ఒక అరకప్పు అండి షుగర్ వేద్దాం. షుగర్ కూడా బాగా కలిపేద్దాం. ఆశీర్వాద్ ఆట అండి, ఈ ఆటా పిండి గోధుమ పిండి కదా, ఇది కలుపుదాం మంచి. ఇదిగోండి ఒక రెండు కప్పులు ఆటా తీసుకున్నా. చక్కగా ఇది ఇలా జల్లిద్దామండి, చక్కగా గుల్లగా వస్తుంది. దీంట్లో ఏమన్నా వేస్ట్ ఉన్నా కానీ, ఏమన్నా కొంచెం బరక ఏమన్నా ఉన్నా కానీ అది దీంట్లో ఉండిపోయింది అన్నమాట అండి. చక్క విడివిడిగా చక్కగా వస్తుంది పిండి ఇట్లా జల్లించడం వల్ల. ఓకే, అలా ఉన్నాయి తీసేద్దాం. ఓకే, ఒక చిన్న స్పూను టీ స్పూన్ అండి బేకింగ్ పౌడర్ వేద్దాం. బేకింగ్ పౌడర్ ఓకే, బాగా ఇది విస్కర్తో కలిపేద్దాం. ఇదిగోండి కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నా టేస్ట్ కోసం. ఓకే, ఇప్పుడు ఇది తీసేద్దాం అండి, చేతితో కలిపేద్దాం. కాస్త గట్టిగా ఉంటే కొంచెం మిల్క్ వేసుకోవచ్చండి. ఓకే, చక్కగా నీట్ కలిపేద్దాం. మరి చపాతీ పిండి అంత గట్టిగా ఉండకూడదు కదండి, అందుకని కాస్త మిల్క్ కొంచెం పాలు వేద్దాం. పాలు వేసి కలుపుదాం. ఇదిగోండి ఈ విధంగా కలిపేసాం. కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే ఇప్పుడు కాస్త ఆయిల్ యాడ్ చేద్దామండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదన్నా ఫ్లవర్ లేని ఆయిల్ యాడ్ చేయాలన్నమాట. లేదంటే మనం వేరుశనగ ఆయిల్ అనుకోండి, అదే స్మెల్ వస్తూ ఉంటుంది, పల్లి వాసన వస్తుంది అన్నమాట. ఇంకా ఏదన్నా ఆయిల్ అనుకోండి మనకి ఆ ఫ్లేవర్ ఆ స్మెల్ తెలియదు. ఇట్లాగే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. ఓకే అండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తాం మళ్ళీ మీకు. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ క్లాత్ వేసి, కాటన్ క్లాత్ వేసి మందపాటిది అది పెట్టానండి. చూడండి ఎట్లా ఉబ్బిందో. వీట్ ఫ్లోర్ అండి ఇది, మైదా కూడా కాదు. ఇదిగోండి దీని మీద ఈ చపాతీ పీట తీసుకున్నా, కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. ఓకే, కాస్త ఆయిల్ వేసుకుని చేతికి కూడా ఆయిల్ రాసుకుని ఇదిగోండి తీసేద్దాం. చూసారా ఎలా ఉబ్బిపోయిందో, ఎంత చక్కగా ఉంది చూడండి. చేతికి అంటుకోకుండా కాస్త ఆయిల్ రాసుకుంటా ఉంటే ఇంకా అంటుకోదు అనమాట. ఆయిల్ రాసాను, దాంతో తీసేసి ప్లేట్ మీద బాగా ఫ్రెష్ చేయాలండి దీన్ని. ఇదిగోండి ఇట్లా వేసాం కదా, ఇంకా బాగా ఈ ఇట్లా అరిచేతితోటి ఇలా ఫ్రెష్ చేయాలండి బాగా. ఇదిగోండి ఈ విధంగా ఎంత ఫ్రెష్ చేస్తే అంత స్మూత్గా వస్తుంది అన్నమాట. మనం యాక్చువల్గా అయితే బేకరీలో అంతా మైదా ఫ్లోరే కదండి, మైదా పిండితోటే రెడీ చేస్తారు ఏదైనా ఈ బ్రెడ్స్. మనం చక్కగా వీటితో చేస్తున్నాం కదా, ఇది మంచి హెల్దీ, చాలా ఆరోగ్యం, మన పిల్లలైనా మనమైనా చక్కగా తినొచ్చండి ఈ విధంగా చేసుకుంటే. ఓకే, ఇలా బాగా ఫ్రెష్ చేద్దామండి. పిండి ముద్ద తీసుకున్నా దీన్ని శుభ్రంగా ఫ్రెష్ చేద్దామండి. ఓకే, ఇట్లా ఫ్రెష్ చేస్తూ ఇట్లా చేస్తా. బాగా హ్యాండ్తో ఫ్రెష్ చేసాం కదా, ఇప్పుడు రౌండ్ చేద్దామండి, బాల్స్ చేద్దాం. అన్నీ ఈ విధంగా చేసాను, అన్నీ ఈ విధంగా చేసానండి. ఓకే, ఇప్పుడు దీంట్లో పెట్టేద్దాం, ఎయిర్ ఫ్రైయర్లో పెడదామండి. మనం మామూలుగా మందపాటి గిన్నె ఒకటి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని స్టాండ్ పెట్టి అలా కూడా పెట్టవచ్చు. అందులో ఎయిర్ ఫ్రైయర్ ఉన్నవాళ్ళు ఎలా పెట్టుకోవచ్చు, లేదంటే మైక్రోవేవ్ అని ఉంటుంది కదా దాంట్లో కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా వీట్ గోధుమ పిండితో చేసే బ్రెడ్ ఇది. ఓకేనా, బన్స్లా చేద్దాం. నేను కొంచెం ఆయిల్ వేద్దాం ఎయిర్ ఫ్రైయర్లో, జస్ట్ స్ప్రెడ్ చేసేద్దాం ఇలాగా. దీంట్లో ప్లేట్ అన్నా పెట్టుకుని వేసుకోవచ్చు అండి, మన ఇష్టం, ఇట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇట్లా అంతా స్ప్రెడ్ చేసాను ఆయిల్. ఇది ఒక్కొక్కటి ఇలాగ రౌండ్ చేసి ఇట్లా పెట్టేద్దామండి. ఓకే, ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దాం. ఒక రెండు స్పూన్లు పాలు తీసుకున్నా, కొంచెం పిండి వేద్దామండి. శుభ్రం కలిపేద్దాం. క్రీమ్గా ఉంటుంది అన్నమాట. క్రీమ్గా తయారైంది కదా. ఇదిగోండి బ్రష్ తీసుకుని వీటికి ఇలా స్ప్రెడ్ చేసేద్దాం. ఇది చక్కగా క్రీమిష్గా మంచి కలర్ వస్తుంది అన్నమాట, కలర్ఫుల్గా ఉంటాయి. ఇదిగోండి అన్నిటికీ ఇట్లాగా పైన ఇట్లాగా కోటింగ్ వేసామాట, స్ప్రెడ్ చేసాను. ఓకే, ఇదిగోండి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దాం. ఓకే, వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టి ట్వెల్వ్ మినిట్స్ పెట్టి ఓకే చేద్దామండి. ఓకేనా? ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ మాట. ట్వెల్వ్ మినిట్స్ పెట్టి ఓకే చేస్తాం. అయిపోయిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఓపెన్ చేద్దామండి. మనకి అయిపోగానే మంచి విజిల్ వస్తుంది అన్నమాట. ఓకే, ఎయిర్ ఫ్రైయర్ అండి, చాలా మంచిగా ఉపయోగపడుద్ది ఇది. కుకీస్ చేసుకోవచ్చు, మనం బర్గర్ చేసుకోవచ్చు, మొత్తం పిజ్జా అన్నీ చేసుకోవచ్చు అండి. ఆయిల్ లేకుండా చక్కగా మనకు మంచిగా ఉపయోగపడుతుంది ఇది. ఓకేనా?
ఇదిగోండి అయిపోయింది ఎయిర్ ఫ్రైయర్లో. ఇదిగోండి సూపర్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయండి బన్స్. ఓకేనా, ఇది సపరేట్ చేద్దాం.
ఇదిగోండి చూసారా, వీట్ బ్రెడ్ అండి. సపరేట్ చేద్దాం ఇవి. అంటే కొంచెం దగ్గర దగ్గర వేసామన్నమాట. కొంచెం లోపల ఇది చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా వచ్చిందో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఉంది. వీట్ అండి, వీటితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుందండి. ఒకసారి టేస్ట్ చూద్దామా? చూడండి, చాలా బాగుందంటండి. ఈ విధంగా మన పిల్లలకు కూడా చాలా హెల్దీ. మైదా పిండి అంత మంచిది కాదు కదా, అంటే మొత్తం ఆల్మోస్ట్ మొత్తం మైదా పిండితోటే చేస్తారు. కానీ మనం గోధుమ పిండితో కూడా ట్రై చేస్తే చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇదిగోండి చూడండి చాలా బాగున్నాయి. అబ్బా చాలా టేస్టీగా ఉందండి. ఇంకొంచెం చక్కగా రౌండ్గా రౌండ్గా కాస్త ఇరుకైంది. ఎయిర్ ఫ్రైయర్లో ఎంత నీట్గా వచ్చింది చూడండి అసలు. ఇంకా అన్నీ సపరేట్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకే ఓకే.